హలో అందరికీ హ్యాపీ రక్షాబంధన్. అన్న చెల్లెలు కాకుండా అక్క చెల్లెలకి రక్షాబంధన్. బ్రదర్స్ లేరు కాబట్టి మా అక్క నాకు రాఖీ కట్టింది, నేను మా అక్కకి రాఖీ కట్టాను. మీకు బ్రదర్స్ లేరంటే మీ అక్కని రాఖీ కట్టియమనండి. మా మమ్మీ మాట్లాడుతుంది. Please subscribe and like and share and comment. ఆ ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇంతకు ముందు వరకు అయితే మా పండు మాట్లాడింది. ఏం మాట్లాడింది అనేది మీరు కూడా విన్నారు కదా. ఈ జనరేషన్లో ఎక్కువగా అందరింట్లో కూడా ఇద్దరిద్దరు ఆడపిల్లలే ఉన్నారు కాబట్టి అలా ఉన్నారు కదా అని బాధపడకుండా వాళ్ళకి కూడా అన్ని సంతోషాలను అందించాలని వీళ్ళిద్దరికైతే రాఖీ కట్టిపిచ్చాను. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి కూడా కడుతున్నారు. కానీ ఏ రోజు మేము వీడియోలు పెట్టాలనుకొని లేట్ అయిపోయేసరికి ఎప్పుడు పెట్టలేకపోతున్నాం. అందుకని ఈసారి అయితే కంపల్సరీ వీడియోని అయితే నేను పెట్టాలని డిసైడ్ అయ్యి వీడియోని మేక్ చేస్తున్నా. వాళ్ళు ఎప్పుడు మేము మాకెవరు రాఖీలు కట్టడానికి లేరు అని బాధపడకుండా ఉండాలని, అన్న చెల్లెళ్ళ కంటే కూడా ఈ అక్క చెల్లెళ్ళు ఉన్నంత ప్రేమగా అన్న చెల్లెళ్ళు ఉండకపోవచ్చు, ఉండొచ్చు. కానీ అక్క చెల్లెళ్ళు ఉన్నంతగా అయితే అన్న చెల్లెళ్ళు చాలా వరకు ఉండరు. అది అందరికీ తెలిసిన విషయమే. ఏదో రక్షాబంధన్ టైంలో మాట్లాడతారు తప్ప తర్వాత టైంలో అంతగా ఏమి ఉండదని నేను అనుకుంటున్నాను. ఉన్న వాళ్ళు ఉంటారు, ఉండరని నేను చెప్పను. కానీ వీళ్ళు అక్క చెల్లెళ్ళు ఉన్నంత ప్రేమగా అయితే అన్నదమ్ములు ఉండరని అయితే మీకు తెలుసు. పిల్లలకైతే ఎలాంటి కష్టము రాకుండా ఉండాలని, వాళ్ళకి కూడా ఎలాంటి ఫెస్టివల్స్ ఉంటాయి, వాళ్ళే చేసుకోవాలా, మనం ఎందుకు చేసుకోకూడదు అనుకోకుండా ఉండాలని అయితే నేను కట్టించాను. వీళ్ళు కూడా చాలా సంతోషంగా ఒకరికొకరైతే రాఖీలు కట్టుకొని చాలా సంతోషించారు. మనం ఎక్కడో హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి మనకు దగ్గరలో ఎవరు తెలిసిన వాళ్ళు కూడా లేరు కాబట్టి ఒకరికొకరు రాఖీలు కట్టుకొని సంతోషంగా ఉన్నారు. సో అందుకని నేను ఈ వీడియో తీశాను. ఈ రోజుల్లో చాలామందికి ఇద్దరిద్దరు ఆడపిల్లలే ఉన్నారు, మీకు తెలుసు కదా. అయితే వీళ్ళిద్దరైతే ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ లాగా దెబ్బలాడుకుంటూనే ఉంటారు కాబట్టి టామ్ అండ్ జెర్రీ ఉన్న పిక్ బొమ్మలువే వీళ్ళకి రాఖీలు అయితే తీసుకొచ్చాను. మీరు స్టార్టింగ్లోనే చూసి ఉంటారు కదా. అలాగే దెబ్బలాడుకున్న ప్రేమ కూడా అట్లనే ఉంటుంది ఒకరి మీద ఒకరికి.
ఇద్దరు స్కూల్కి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వడంలో కానీ దేనిలో అయినా కానీ అక్క చెల్లికి ప్రేమగా చూసుకోవడం అనే విషయంలో మా హరి అయితే బెస్టే అని చెప్పొచ్చు. పిల్లలు అంటారా, ఇంకా చిన్నపిల్లలు అంటారా, ఆమె అయితే మస్తు టెంపర్ అండి. ప్రతి విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వదు. పెద్ద ఆమెని కొడుతూనే ఉంటుంది. కానీ పెద్ద ఆమెని కొట్టినా తిట్టినా ఏం చేసినా తను మాత్రం రివర్స్ కొట్టడం అనేది చేయదు. ఎందుకంటే ఎవరూ లేరు కదా, కొడితే ఏమైపోద్దో అని భయంకి అయితే కొట్టదు. మాకు వచ్చి చెప్తుంది కానీ దెబ్బలు కాస్తుంది కానీ మాకు తనైతే రివర్స్ కొట్టదు చెల్లికి. కానీ చిన్న ఆమె మాత్రం బాగానే కొట్టేస్తుంటుంది పెద్ద ఆమెకి. అది వాళ్ళిద్దరిలో ప్రేమ అలా ఉంటుంది. ఫీల్ అవుతారు కొద్దిసేపు, మళ్ళీ వెంటనే కలిసిపోతారు. అది ప్రతి ఒక్కరింట్లో జరిగే స్టోరీ, అందరికీ తెలిసిందే, మళ్ళీ ఏంటి చెప్తుందని అనుకోవచ్చు. చెప్పినా కానీ అక్క చెల్లెళ్ళు ఉన్నంత ప్రేమగా అయితే ఎవరు ఉండరని నేను చెప్తా. అందుకే వాళ్ళే రాఖీ కట్టుకోవాలని రూల్ ఏమి లేదని ఆడపిల్లలు కూడా కట్టుకోవచ్చు అని చెప్పి ఇది ఒక నిదర్శనంగా అయితే నేను వీడియో చేస్తున్నా. నేను మాట్లాడిన మాటల్లో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే, నేను మాట్లాడే దాంట్లో ఎవరికైనా బాధ అనిపించినా కానీ నన్ను క్షమించండి. నేనైతే కరెక్ట్గా మాట్లాడానని అయితే నేను అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు ఏం మాట్లాడడానికి లేదు, ఎందుకంటే మా పిల్లలు చాలా హ్యాపీగా అయితే ఉంటారు. మేము ఉన్నప్పుడే ఎక్కువగా గొడవలు పడతారు, కానీ మేము లేకపోతే మాత్రం అసలు వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మేము వాళ్ళిద్దరిని ఇంట్లో వదిలేసి వెళ్ళినా కానీ అసలు గొడవలు కూడా పడరు. వచ్చినంతవరకు టీవీ చూసుకుంటూ ఉంటారు. మేము ఉన్నప్పుడు మాత్రం చాలా గట్టిగా కొట్టుకుంటారు. అది నేను మా పిల్లల గురించి ఉన్నది అయితే నేను చెప్పాను. ఇంకెవరింట్లో ఎలా ఉందనేది నాకు తెలీదు. ఫైనల్గా అయితే హారతి ఇచ్చేస్తుంది. ఈ పండేమో మరి నాకెందుకు అక్క మొక్కలేదు అని అడిగింది. కానీ చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు మొక్కకూడదని అయితే చెప్పిన. అది నేను ఎంతకంటే ఏం చెప్పాలనుకోవట్లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇలాగే ఆడపిల్లలు ఉన్నారని అయితే ఎవ్వరు బాధపడొద్దని అయితే నేను అనుకుంటాను. ఆడపిల్లలు ఈ రోజుల్లో మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు అయితే పెద్ద వీడియోలు చాలా తక్కువగా పెట్టాను. ఇక నుండి అయితే చాలా వీడియోస్ పెట్టాలని అయితే అనుకుంటున్నాను. నాకు టైం దొరకక నేనేమి వీడియోస్ని ఎడిట్ చేయలేకపోతున్నా.
ఫైనల్గా అయితే ఇంకా అలా ఫోజులు పెట్టి ఫొటోస్ అయితే తీసాను. ఇంకంతే. ఫైనల్లీ ఇవన్నీ అయితే లాస్ట్కి ఫోజులు, ఫోటో ఫోజెస్ అయితే ఇంకా అది కూడా పెట్టేశాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ కూడా చేయండి. మీకు నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. Bye, thank you for watching.
Bye bye.
Bye bye.
Thank you for watching.
Thank you for watching. Thank you for all family.